క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు ఇశ్రాయేలీలు కారు. మరలా చెప్తున్నా, నొక్కి నొక్కి చెప్తున్నా, క్రైస్తవులు ఇశ్రాయేలీలు కారు, ఎప్పటికీ కారు, ఎప్పటికీ కారు. క్రైస్తవులు అంటే క్రీస్తు రక్తంలో కడగబడిన వారు. ఇశ్రాయేలీయులు అంటే దేవుడు యాకోబు గర్భవాసం నుండి ఎన్నుకొనినవారు. అబ్రహాము సంతానంగా పిలువబడిన వారు దేవుడు యాకోబు గర్భం నుండి ఎన్నుకొనిన వారు ఇశ్రాయేలీలు. కానీ క్రైస్తవులు అంటే క్రీస్తు రక్తంలో కడగబడిన వారు. ఇస్రాయేలీలు యాకోబు గర్భం నుండి పుడితే మాత్రమే ఇస్రాయేలీలు అవుతారు. కానీ క్రైస్తవులు ఏ గర్భం నుండి పుట్టినా సరే క్రీస్తు గర్భం నుండి తిరిగి జన్మిస్తే క్రైస్తవులు అయిపోవచ్చు. వాళ్ళు ఏ జాతి వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ భాష వారైనా, ఎక్కడి వారైనా సరే. కానీ అందరికీ ఇస్రాయేలీలు అయ్యే అవకాశం లేదు. కానీ విశ్వసిస్తే అందరికీ క్రైస్తవులు అయ్యే అవకాశం ఉంది. ఒక ఇశ్రాయేలీయుడు క్రైస్తవుడు కాగలడు, ఒక క్రైస్తవుడు మాత్రం ఎప్పటికీ ఇశ్రాయేలీయుడు కాలేడు. క్రైస్తవుడుగా మారడం అనేది క్రీస్తు ద్వారా విశ్వాస సంబంధమైన జననం అయితే, ఇశ్రాయేలీయుడుగా పుట్టడం అనేది భౌతిక సంబంధమైన జననం. ఆ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. అందుకే అబ్రహాము సంతానంగా పిలువు పిలిచినప్పుడు కూడా క్రొత్త నిబంధన ఏమంటదంటే విశ్వాసమూలమైన తండ్రి అంటది తప్ప శరీర సంబంధ అయిన తండ్రి అని అబ్రహాము గురించి బైబిల్ చెప్పదు నూతన నిబంధనలో. సో ఆ డిఫరెన్స్ మీకు అర్థమైతే ఇశ్రాయేలీలకు ఇవ్వబడినటువంటి నిబంధన కూడా వేరు, క్రైస్తవులకు ఇవ్వబడినటువంటి నిబంధన వేరు. అదేమో పాత నిబంధన, ఓల్డ్ టెస్టిమెంట్, ఇదేమో క్రొత్త నిబంధన. ఆ నిబంధన జంతు బలుల రక్తంతో ప్రారంభించబడింది. ఈ నిబంధన క్రీస్తు రక్తము వలనైన క్రొత్త నిబంధన. దీనికి ప్రారంభానికి క్రీస్తు రక్తం అవసరమైంది. దాని ప్రారంభానికి జంతువుల రక్తాన్ని మోషే గారు చిందించడం జరిగింది. రైట్? సో ఈ డిఫరెన్స్ మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను.